నమస్కారం అండి. ఈరోజు మనం meena rasi వారి గురించి తెలుసుకుందాం. ఎంతో శక్తివంతమైన సంకటహర చతుర్థి రేపటి నుంచి meena rasi వారికి ఊహించని మార్పులు. రాళ్ళు వేసిన చేతిలోనే పూలు. అసలు meena rasi వారికి ఎలా ఉండబోతుందో తెలుసుకోబోయే ముందు మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మీరైతే మిస్ కాకుండా వీడియోని చూడగలుగుతారు. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోయి అసలు meena rasi వారికి ఎలా ఉండబోతుంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఎలా ఉండబోతున్నాయి, రేపటి నుంచి వీరి జీవితం ఎలా మారబోతుంది అన్న విషయాన్ని మనం ఇప్పుడు ఈ వీడియోలో చూసి క్లియర్గా అయితే తెలుసుకుందాం. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేసి meena rasi వారి పూర్తి జాతక వివరాలను చూసేద్దాం. పూర్వభాద్ర నక్షత్రపు నాలుగో పాదం, ఉత్తరాభాద్ర నక్షత్రపు ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు రేవతి నక్షత్రపు ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు meena rasiకి చెందుతారు. meena rasiకి అధిపతి గురువు. రాశి చక్రంలో meena rasi చివరిది. meena rasiని ద్విస్వభావ రాశి, జలతత్వపు రాశి, శరీరాశి అని పిలుస్తారు. రెండు చేపలు ఒకదాని తోక వైపున మరి ఒక దాని తల ఉన్నట్లుగా ఈ రాశికి చిహ్నముగా శాస్త్రముల్లో చెప్పబడినది. meena rasi వారు వ్యక్తిగత సంపాదనకు జీవిత భాగస్వామి అదృష్టం తోడై మంచితనముతో ఆస్తులు ధనం సంపాదిస్తారు. మంచి ఆశయం కొరకు, మంచివారి సాంగిత్యం కొరకు, భాగస్వామ్యం కొరకు ఎదురు చూస్తూ ఇలాంటి ప్రయత్నాలు ఫలించి ఐకమత్యంతో మంచి ఫలితాలను సాధించే సమయంలో విభేదాలు స సత్ప్రవర్తన లేని వ్యక్తుల వలన విఘాతము కలుగుతుంది. meena rasi వారు ఆచార్య వ్యవహారాలు, తత్వ వేదాంత, జ్యోతిష్య, హోమియోపతి, గణితం మొదలైన వాటిలో ప్రావీణ్యత కలిగి ఉంటారు. వీరికి గల సంగీతాభిమానం, క్రీడాభిమానం జీవితంలో మంచి మలుపుకు దారితీస్తాయి. ఇతరుల మాయమాటల ప్రభావం చాలా కాలం వీరిపై ప్రభావం చూపిస్తుంది. తమకంటూ సొంత విధానం అవసరమని నిదానంగా గ్రహిస్తారు. వంశగౌరవం, మంచితనం చాలా వరకు ఆదుకుంటాయి. meena rasi వారు ఎక్కువగా నీళ్లు తాగుతూ ఉంటారు. స్థానాభిలాష కలిగి ఉన్న ఉంటారు. ఉన్నత స్థాయిలో బంధువులు కలిగి ఉంటారు. వారి సహాయ సహకారాలు నామమాత్రంగా ఉన్న బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. విద్యారంగంలో సాధన ఆరోగ్యము మీద ఆధారపడి ఉంటుంది.
మీనరాశి వారికి కళా, సాహిత్య రంగాల్లో మంచి ఆసక్తి, నిపుణత ఉంటుంది. వంశపారంపర్యంగా సంక్రమించుకున్న ఆస్తులను సామర్థ్యంగా వృద్ధి చేస్తారు. కానీ ఆస్తులు దక్కడం అనుమానాస్పదం. బుధ బంధువర్గము తండ్రిని మోసగించి నష్టిస్తారు. మీనరాశి వారికి న్యాయ భాషలు, అన్య భాషలు సంబంధించిన విషయాలు, విదేశీ వ్యాపారాలు కలిసి వస్తాయి. ఎవరిని ఏ పనిలో నియమించాలో బేరీజు వేసుకొని చాలా వరకు పొరపాటు పడతారు. ధనవంతులైన స్నేహితులు ఆదుకుంటారు. సభ నిర్వహణ, సాంస్కృతిక కార్యనిర్వహణలతో సామర్థ్యం కలిగి ఉంటారు. మీనరాశి వారు నలుపుగా ఉండటం వల్ల చాలామంది వీరికి దూరంగా ఉంటారు. అయితే వీరి మనస్తత్వం అందుకు విరుద్ధం. ప్రతి ఒక్కరిని కలుపుకుపోయే ఆలోచన వీరికి ఎప్పుడూ ఉంటుంది. మీనరాశి వారు ఆర్థికంగా పరిపుష్టిగా ఉంటారు. ముఖ్యంగా వీరు లాటరీ, ఇతర బెట్టింగ్ వ్యాపారాల్లో తెలివిగా సంపాదిస్తారు. స్థిరమైన వ్యాపారాల పట్ల వీరు దృష్టి పెట్టరు కనుక కొన్నిసార్లు అది ఆర్థిక మాంద్యానికి దారితీయవచ్చు. మీనరాశికి చెందినవారు కళలకు సంబంధించిన వృత్తుల్లో రాణిస్తారు. నృత్యం, సంగీతం, సాహిత్యం వంటి ఇతర కళారంగాల్లో వీరు ఉన్నతులుగా ఉంటారు. దయ, జాలి, గ్రహణశీలి, స్వీకరించే తత్వం గల మీనరాశికి చెందిన మీనరాశికి చెందిన వారితో పరిచయం ఏర్పరచుకోవటం చాలా తేలిక. అయితే వారు కాస్త పిరికివారు కావటంతో మీ నుంచి కొంత సహాయం అవసరమవుతుంది. వారికి సంబంధించిన విషయాలన్నీ అత్యంత కళా దృష్టితో రూపొందించుకుంటారు. మీనరాశికి చెందిన వారు కథలు, రచనలు చేయటాన్ని ఓ హాబీగా పెట్టుకుంటారు. సినీ దర్శకత్వం కూడా చేపట్టే అవకాశాలు వీరికి మెండుగా ఉంటాయి. వాటిని సద్వినియోగం చేసుకుంటే ఉన్నత స్థాయికి వెళ్ళగలరు. వీరు మొదటి నుంచి కష్టపడే తత్వం గలవారు కావటంతో సుఖాలు వీరిని వెతుక్కుంటూ వస్తాయి. అలాగే పెట్టుబడి, వ్యాపారం విషయంలో ఒకటికి రెండు సార్లు ఆలోచించి అడుగు వేస్తారు. దీనివల్ల వీరు ఆర్థిక లాభాల్ని కురిపిస్తాయి. నమ్రతతో కూడిన వ్యక్తిగత గుణాన్ని చూసి వీరు మీనరాశికి చెందిన వారని ఇట్టే గుర్తిస్తారు. ఆధ్యాత్మిక మార్గంపై ఇష్టతను కలిగి ఉండటమే కాక ఆ మార్గాన్ని వీరు విశ్వసిస్తారు. ఈ మార్గం వారికి కపటం లేని వ్యక్తులుగా తయారు చేస్తుంది, ఉన్నత శిఖరాలకు తీసుకువెళ్తుంది. మేష, కర్కాటక, సింహ, ధను రాశుల వారు వీరికి స్నేహితులుగా ఉంటారు. మిగిలిన రాశుల వారితో వీరి సంబంధాలు అరకొరగా ఉంటాయి. మీనరాశికి చెందిన వారు వైవాహిక జీవితం కాస్త ఒడిదుడుకులతో సాగినప్పటికీ ఆ తర్వాత సర్దుకుంటుంది. వీరి దాంపత్య జీవితం సాఫీగా సాగటాన్ని ఇరు వర్గాల బంధువులు సహకారం అవసరమవుతుంది. వీరు సాంకేతిక విద్యలో రాణిస్తారు. అలాగే జీవన గమనంలో సైతం ఉన్నత ఆశయాలతో ముందుకు వెళ్తుంటారు. ఉన్నత విద్యాభ్యాసం కోసం విదేశాలకు వెళ్లేందుకు చేసే యత్నాలు సఫలమవుతాయి. ఏది ఏమైనప్పటికీ వీరికి విద్యపై అనలేని మమకారం. మీనరాశికి చెందినవారు తమ కుటుంబ బాధ్యతలను పూర్తి స్థాయిలో తమపై వేసుకుంటారు. ఫలితంగా ఇంటా బయట అందరి మన్ననలు పొందగలుగుతారు.
అస్పష్టత, నిస్సహాయ, గందరగోళం, అవిశ్వసనీయం, తప్పించుకునేటువంటి బలహీన గుణాలు కలిగి వీరు కొన్ని సందర్భాల్లో చాలా తేలికగా ఉన్న వాటిని కొన్ని కోల్పోతారు. కాస్త అవకాశం ఇస్తే మీపై ఆధిపత్యం చలాయించటానికి చూస్తాడు. అయితే ఆత్మవిశ్వాసం అంతగా లేకపోవడంతో అతను తిరిగి దారిలోకి రావాల్సిందే. ఈ రాశికి చెందిన వారిలో ఉన్న చాలా మంచి గుణాలు గందరగోళం, మూఢ విశ్వాసం, ఆదర్శవాదుల ముసుగులో కప్పబడి ఉంటాయి. అందువల్ల వీరి వ్యక్తిగత ఎదుటి వారికి అంత స్పష్టంగా గోచరించదు. మీనరాశికి చెందిన వారు ఆరోగ్యంపై శ్రద్ధ ఉన్నప్పటికీ వారికి ఉదరకోశ జబ్బులు వెంటాడతాయి. దీనికి ఖచ్చితమైన చికిత్సను తీసుకోవటం ద్వారా ఆరోగ్యం కుదుట పడుతుంది. ఇక శారీరక సంబంధించిన వ్యాధులు వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. పట్ ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండడం ఎంతైనా సరే మంచిది. చూసారు కదండి మీనరాశి వారికి ఎలా ఉండబోతుందో. ఇప్పుడు వీరు చేయవలసిన కొన్ని జాతకపరమైన పరిహారాలను కూడా మనం ఇప్పుడు ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. మీనరాశి వారు గురు, శుక్ర, శని దశలు బాగా యోగిస్తాయి. సుదర్శన కవచ పారాయణ, విష్ణు సహస్రనామ పారాయణ మేలు చేస్తుంది. సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయడం వల్ల శుభ ఫలితాలు పొందుతారు. మీనరాశి వారు ఏకముఖి రుద్రాక్ష ధరించడం వల్ల శుభ ఫలితాలను పొందుతారు. పూర్వభాద్ర నక్షత్రం వారు పంచముఖి రుద్రాక్ష, ఉత్తరభాద్ర నక్షత్రం వారు సప్తముఖి రుద్రాక్ష, రేవతి నక్షత్రం వారు చతుర్ముఖి రుద్రాక్ష ధరించాలి. మీనరాశి వారికి కలిసి వచ్చే రంగులు ఎరుపు, పింక్, క్రీమ్ మరియు తెలుపు. మీరు ఎరుపు రంగు వస్త్రం ధరించడం వల్ల చేపట్టిన పనులన్నీ వేగవంతంగా సాగుతాయి. మీనరాశి వారి అదృష్ట సంఖ్యలు ఒకటి, మూడు మరియు నాలుగు అయితే ఐదు, ఆరు మాత్రం అశుభ అంకెలుగా పరిగణింపబడతాయి. మీనరాశి వారిపై బుధగ్రహ ప్రభావం ఉంటుంది. కావున గురువారం కలిసి వచ్చే రోజుగా ఉంటుంది. చూసారు కదండి మీనరాశి వారు చేయవలసిన జాతకపరమైన పరిహారాలు ఏమిటో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మీరైతే మన వీడియోని మిస్ కాకుండా చూడగలుగుతారు. Thank you for watching.